TEJA TIMES కి స్వాగతం.
Chandana Brothers Jewels and Textiles, Cinema Road, Amalapuram.
Sitaram Yechury, Sitaram Yechury.
C P M జాతీయ కార్యదర్శి దివంగత సీతారాం ఏచూరి సంస్మరణ సభను అంబేద్కర్ కోనసీమ జిల్లా కేంద్రం అమలాపురంలో గురువారం నిర్వహించారు. పట్టణంలోని స్థానిక నల్లవంతెన సమీపంలోని ఎస్టీయు కార్యాలయం వద్ద సిపిఐ జిల్లా సమితి ఆధ్వర్యంలో జరిపిన కార్యక్రమంలో ముందుగా సీతారాం ఏచూరి చిత్రపటానికి పూలమాల వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా సిపిఐ రాష్ట్ర కార్యదర్శి వర్గ సభ్యులు డేగా ప్రభాకర్, జిల్లా కార్యదర్శి కె సత్యబాబులు మాట్లాడుతూ భావ వ్యక్తీకరణ, స్వేచ్ఛ, ప్రజాస్వామ్య పరిరక్షణకు సైద్ధాంతిక సిద్ధాంతాలతో పోరాడిన గొప్ప రాజనీతిజ్ఞుడు సీతారాం ఏచూరిని కోల్పోవడం బాధాకరమని అన్నారు. విద్యార్థి యూనియన్ అధ్యక్షులుగా రాజకీయాల్లో ప్రవేశించి అంచెలంచెలుగా ఎదిగి భారత కమ్యూనిస్టు పార్టీ మార్క్సిస్టుకి జాతీయ ప్రధాన కార్యదర్శిగా మూడుసార్లు ఎన్నిక కావడం గొప్ప విషయమన్నారు. ప్రజా ఉద్యమాల వాణిని వినిపించడంలో ముక్కుసూటిగా వ్యవహరించే వారిని, ప్రజా సంక్షేమమే ధ్యేయంగా పనిచేసి సెక్యులర్ శక్తులను ఐక్యపరిచిన ఇండియా కూటమికి బాసటగా నిలిచారని తెలిపారు. అనంతరం ఏర్పాటు చేసిన సిపిఐ జిల్లా కార్యవర్గ కౌన్సిల్ సమావేశంలో డేగల మాట్లాడుతూ ఇటీవల సంభవించిన వరదల్లో పంటలు నష్టపోయిన రైతులకు ప్రభుత్వం ప్రకటించిన పదివేల రూపాయల నష్టపరిహారాన్ని ఎకరాకు పాతిక వేలకు పెంచాలని విజ్ఞప్తి చేశారు. ఈ కార్యక్రమంలో సిపిఐ పక్ష కార్యవర్గ సభ్యులు, కార్మిక సంఘాల నేతలు, ప్రజానాట్యమండలి బృంద సభ్యులు పాల్గొన్నారు.
శ్రమశక్తి దోపిడీదారుని సమరాల గుత్తకు వేరుని, శ్రమశక్తి దోపిడీదారుని సమరాల గుత్తకు పేరుని, అరికట్టుతూ హతమార్చుతూ, అరికట్టుతూ హతమార్చుతూ పోరాడి నేలకు ఒరిగిన, పోరాడి నేలకు ఒరిగిన యువ సూరులారా, లాసలా లాసలా లాసలా.
అందరికీ నమస్కారం. డేగా ప్రభాకర్, సిపిఐ రాష్ట్ర కార్యదర్శి వర్గ సభ్యులు. ఈరోజు అంబేద్కర్ కోనసీమ జిల్లా సిపిఐ జిల్లా కార్యవర్గం కౌన్సిల్ సమావేశాలు ఎస్టీయు భవన్లో జరిగాయి. అయితే వీటికి సంబంధించి రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు రెండు ఈ మధ్యకాలంలో వచ్చిన వరదలు, వాటికి సంబంధించి ప్రజలు ఎదుర్కొన్న సమస్యలు, వాటికి ప్రభుత్వాలు చూపిస్తున్న పరిష్కారాల మీద ప్రధానంగా చర్చించాం ఇతర విషయాలతో పాటు. అందులో విజయవాడ ప్రధానంగా మూడున్నర లక్షల మంది నిరాశ్రయులయ్యారు. ఉత్తరాంధ్రకి సంబంధించి ఇప్పటికీ ఏజెన్సీలో రోడ్లు కొట్టుకుపోయినాయి. మనుషులకి ఒక్క తిండి గింజ కూడా ఆహారం అందించని పరిస్థితుల్లో ఇవాళ రాష్ట్ర ప్రభుత్వం ఉంది. వాళ్ళు ఇళ్ళు కూడా అనేక గ్రామాల్లో, గిరిజన గ్రామాలు కొట్టుకుపోతే ఆ గ్రామంలో ఉన్న రామాలయం లాంటి చోట బిక్కుబిక్కుమంటూ జీవిస్తూ ఉన్నారు. దీనికి సంబంధించి మా సిపిఐ రాష్ట్ర కార్యదర్శి, సహాయ కార్యదర్శి జేవి సత్యనారాయణమూర్తి గారు, అక్కడ జిల్లా కార్యదర్శి సత్యనారాయణ గారు, వీళ్ళందరూ కూడా వెళ్ళి సహాయక చర్యలు చేపడతా ఉన్నారు. వాళ్ళకి తక్షణం ప్రభుత్వం ఆదుకోవాలని చెప్పి ప్రత్యేకంగా కోరుతా ఉన్నాం. దాంతోపాటు కాకినాడ జిల్లా ఇటు పిఠాపురం, సామర్లకోట ఇవన్నీ మునిగిపోయింది. అంబేద్కర్ కోనసీమ జిల్లా రాజోలు, అలాగే ముమ్మిడివరం, దాంతోపాటు గన్నవరం ఇవన్నీ కూడా పంట నష్టాలు జరిగాయి. ఇటు బుడమేరు, కొల్లేరు పొంగడం వల్ల ఏలూరు దగ్గర నుంచి అటు విజయవాడ దాకా కూడా పంట నష్టం తీవ్రంగా ఉంది. ఈ బ్యాక్గ్రౌండ్లో ముఖ్యమంత్రి గారు పదివేల రూపాయలు ఆయన ప్రకటించారు. మేమేం అడుగుతా ఉన్నామంటే కనీసం ఎకరాకు పాతిక వేల రూపాయలు ఇవ్వకపోతే రైతుకి అన్యాయం జరుగుద్దని మేమైతే విజ్ఞప్తి చేస్తాము. ఎందుకంటే చాలా చోట్ల ఇసుక మేటలేసి భూములు పాడైపోయింది. అంటే మళ్ళీ రైతు పంట పండించాలంటే నాలుగు మూడు సంవత్సరాలు పడద్దే, అడుగు అడుగున్నర మేర ఎత్తు ఉన్న ఇసుకను కూడా ప్రభుత్వం తొలగించడానికి తక్షణం చర్యలు తీసుకోవాలి. ఇది ఒక భాగం అయితే, రెండో భాగం ఏమంటే ఎప్పుడైతే వ్యవసాయం లేదో కూలీలందరూ కూడా ఇబ్బంది పడే పరిస్థితి ఉన్నారు. వాళ్ళందరికీ ఉపాధి హామీ పథకాన్ని ఎక్కడెక్కడైతే వరదలు వచ్చినాయో అన్ని ప్రాంతాల్లోనూ పునరుద్ధరించి వాళ్ళందరికీ ఉపాధి కల్పించడం ద్వారా ప్రభుత్వం వ్యవసాయ కూలీలు కూడా ఆదుకోవాలని చెప్పేసి ప్రత్యేకంగా కోరుతా ఉన్నాం. తక్షణం మద్యం పాలసీయో ఇసుక పాలసీ అనే చర్చలు కాకుండా ఆపదలో ఉన్న రైతుని, కూలీని ఆదుకోవడానికి ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని చెప్పేసి ప్రత్యేకంగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.
నా పేరు సత్యబాబు, సిపిఐ పార్టీ జిల్లా కార్యదర్శి, అంబేద్కర్ కోనసీమ జిల్లా సిపిఐ సమితి పక్షాన ఈవేళ అమలాపురం ఎస్టీయు కార్యాలయంలో C P M general secretary Sitaram Yechury సంస్మరణ సభ నిర్వహించడం జరిగింది. సీతారాం ఏచూరి వామపక్ష ఉద్యమ నేపథ్యము, ఆయన ప్రధానంగా తెలుగు బిడ్డ, ఉభయ గోదావరి జిల్లాల ప్రాంతమైనటువంటి జిల్లా హెడ్ క్వార్టర్ కాకినాడలో ఆయన సోమయాజులు కల్పాంకం దంపతులకు జన్మించారు. ఆయన నేపథ్యము, ఉద్యమం అంతా కూడా ఢిల్లీగా సాగింది. ఢిల్లీ జేఎన్యూలో విద్యార్థి ఉద్యమ నాయకుడిగా ప్రస్థానం ప్రారంభించి సీతారాం ఏచూరి దశల వారీగా పనిచేస్తూ రాజ్యసభ సభ్యుడిగా రెండుసార్లు పనిచేసినటువంటి నేపథ్యంలో ప్రజా ఉద్యమాల వాణిని వినిపించడంలో ముక్కుసూటితనం, ప్రజా సంక్షేమం ధ్యేయంగా పనిచేశారు. ఆయన ఈరోజు జాతీయ ప్రధాన కార్యదర్శిగా సిపిఎం పార్టీకి మూడుసార్లు ఎన్నికై సారథ్యం వహిస్తూ దేశంలో ఫ్యాసిస్ట్ శక్తులు వెనక్కి నెట్టి సెక్యులర్ శక్తుల్ని ఐక్యపరిచినటువంటి బాధ్యతల్లో డి రాజా సిపిఐ పార్టీ నుంచి, సీతారాం ఏచూరి సిపిఎం పార్టీ నుంచి ఉభయలు కూడా కుడి భుజం ఎడం భుజంగా ఇండియా కూటమికి బాసటగా నిలిచి ఈవేళ ప్రతిపక్ష పాత్ర తీసుకోవడానికి కాంగ్రెస్ పార్టీకి లక్ష్యం ఏర్పడిందనేది ఈ సందర్భంగా చెప్తున్నాము. సీతారాం ఏచూరి యొక్క సేవల్ని కొనియాడుతూ ఈవేళ అనేక కార్మిక సంఘాలు, సిపిఐ పక్ష కార్యవర్గ సభ్యులు, కార్మిక సంఘాల నేతలు, ప్రజానాట్య మండలి బృందం అందరూ ఇందులో పాల్గొన్నారు. దీనికి నాయకత్వం వహించినటువంటి సిపిఐ పార్టీ కేంద్ర కార్యదర్శి వర్గ సభ్యులు డేగా ప్రభాకర్ గారికి విప్లవ జయజయలు తెలియజేస్తూ సీతారాం ఏచూరికి వారి నేపథ్యంలోనే ఈ కార్యక్రమాన్ని నిర్వహించాం.
కోటి ఆశలతో వేల ఊసులతో రెండు మనసులను ఒకటి చేసే కమనీయ దృశ్య కావ్యం కళ్యాణం. మీ ఇంట జరుగు శుభ వివాహ వేడుకలలో మన సంస్కృతి సంప్రదాయాలు ప్రతిబింబించేలా సుమనోహరమైన స్వర్ణ వర్ణాల సంగమంతో ముస్తాబైంది మీ చందనావారి కళ్యాణ కోవెల. అందరికంటే విభిన్నంగా ఎక్కువ కలెక్షన్స్ చౌక ధరలకే నవవధువుల కోసం ప్రత్యేకంగా కాంజీవరం నేతకారులచే రూపుదిద్దుకున్న వేవేల వర్ణాల పట్టు చీరలు, కళా నైపుణ్యం కలగలిసి మీ అభిరుచికి అద్దం పట్టే పట్టు పదనిసలు. అప్ టు డేట్ కలెక్షన్స్ తో మీ ఇంట వివాహ వేడుకలకు కావలసిన డిజైనర్ సారీస్, ఫ్యాన్సీ సారీస్, పెట్టుబడి చీరలు, ladies churidars, dress materials, ghagras, gents suitings and shirtings, men's branded readymades, complete kids wear collections తో మీకు అపూర్వ స్వాగతం పలుకుతోంది మీ చందన వారి కళ్యాణ కోవెల. మా జ్యువెలరీ విభాగంలో బంగారు ఆభరణాలపై అతి తక్కువ తరుగు, మజూరీ లేదు. వెండి వస్తువులపై అతి తక్కువ మజూరీ. Chandana Brothers Jewels and Textiles, Cinema Road, Amalapuram.
Friends, మీకు మా ఛానల్ నచ్చినట్లయితే మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కొరకు వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ మిత్రులకు షేర్ చేయండి.